దాంపత్యం అనే బంధంతో జీవనం సాగించకపోతే ఆ జీవితం సార్థకత పొందదు. అందుకే స్త్రీ పురుషుల పెళ్లి చేయాలంటే ఖర్చు ఒక్కటే కాదు, శ్రమతో కూడుకున్న పని కూడా. ప్రశాంతంగా పెళ్లి చేసి మనశ్శాంతిగా ఉండే తల్లిదండ్రులు ఎంతమంది ఉన్నారు చెప్పండి? ఇన్ ఇంట్లో అబ్బాయికి లేదా అమ్మాయికి పెళ్లి చేయాలంటే మంచి పెళ్లి సంబంధం వెతకడంలో శ్రీకారం చుడతారు. అనువైన ఆకర్షణీయ ఆకర్షణీయమైన సంబంధాన్ని తీసుకొని వచ్చేందుకు ఎంత కష్టానికైనా వెనుకాడరు. ఎందుకంటే వారింటికి కోడలుగా లేదా అల్లుడుగా వచ్చే వ్యక్తి ద్వారా కుటుంబంలో ఎటువంటి పొలబుచ్చులు రాకుండా కుటుంబంతో కలిసిపోయి ఉండేలా ఆశిస్తారు. మంచి సంబంధం చూసే పనిని జ్యోతి మ్యాట్రిమోనీకి అప్పగించండి చాలు. మీకు ఎటువంటి కోడలు లేదా అల్లుడు వివరాలను పంపి మీరు ప్రశాంతంగా ఉండండి. మీ అంచనాలకు ఏమాత్రం తగ్గకుండా మీకు నచ్చినట్లుగా జల్లెడ వేసి మరీ సంబంధాన్ని తీసుకొస్తుంది. ఎందుకంటే జ్యోతి మ్యాట్రిమోనీ వివాహ సంస్థ రెండు పుష్కరాల సమయంలో యాభై వేలకు జంటలకు పైగా ఒకటి చేసింది. అందుకే తెలుగు రాష్ట్రాల్లో ఉన్న తల్లిదండ్రులు జ్యోతి మ్యాట్రిమోనీపై పూర్తి విశ్వాసం ఉంచారు. ఇక ఈ రోజు వచ్చిన మ్యారేజ్ ప్రొఫైల్ చూద్దాం. అబ్బాయి పేరు మోహిత్, చదువుకుంది బీటెక్, హైదరాబాద్లో సాఫ్ట్వేర్ జాబ్ చేస్తున్నారు. క్యాస్ట్ వచ్చేసి మున్నూరు కాపూస్. నెలకి లక్ష రూపాయలు ఆదాయం, సంవత్సరానికి పన్నెండు లక్షలు ప్యాకేజ్. సొంతూరు వచ్చేసి సంగారెడ్డి. తల్లిదండ్రులు సంగారెడ్డిలోనే ఉంటారు. పదిహేను ఎకరాల పొలం ఉంది, సొంతిల్లు ఉంది. మోహిత్కు ఒక చెల్లెలున్నారు. ఆమెకు పెళ్ళైపోయింది. పెళ్ళైతే హైదరాబాద్లోనే స్థిరపడాలనుకుంటున్నారు మోహిత్. కనీసం డిగ్రీ చదివిన అమ్మాయి కావాలనుకుంటున్నారు. వీరికి ఆంధ్రప్రదేశ్ నుంచి మంచి సంబంధం కావాలంటున్నారు. ఈ ప్రొఫైల్ మీద ఆసక్తి ఉన్న వాళ్ళు జ్యోతి మ్యాట్రిమోనీని సంప్రదించండి. Thank you.